చాలా మంది రైతులకు తెలవట్లేదండి. ఎర్రనల్లి ఎఫెక్ట్ చాలా ఉంది. అదేవిధంగా మనకు కొసలు మాడడం కూడా జరుగుతుంది. పూతలో కూడా మనకు ఏంటంటే ఎక్కువగా పూతలో కూడా మనకు తామర పువ్వు కూడా అటాక్ బాగా అవుతుంది. కాబట్టి మీరు కంపల్సరీ ఈ వీడియో చివరి వరకు చూడండి. నేను మందులు కొట్టబోతున్న మందులు అయితే వీడియోలో పెడతాను. అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ ఇప్పుడు మనం వీడియో తీయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, మీరు ప్రజెంట్ ఈ చెట్టు చూస్తున్నారు కదా, ఈ చెట్లు ఎవరిదైనా అంటే మిరప తోటలు ఎవరిదైనా కానివ్వండి, ఈ కొసలు మాడడం అయితే జరుగుతూ ఉందన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ మాది మాడట్లేదు, నేను మాడని చెట్టు దగ్గర ఉన్నాను. మాది కూడా అక్కడక్కడ కొసలు మాడుతున్నాయి. మెయిన్ రీజన్ వచ్చేసరికి నల్లి అటాక్ అయిందండి, అందరిది అటాక్ అయింది. కొంచెం ఇగో మా కొంచెం ఈ చెట్టు కొంచెం పెద్దగా ఉంది కదా, సారీ, నేను కొంచెం పెద్దగా ఉన్న చెట్టు దగ్గరే ఉన్నాను. మాది కూడా చిన్న చెట్లు ఉన్నాయి, పెద్ద చెట్లు ఉన్నాయి. మిరప తోట ఉన్నప్పుడు అన్నీ మొత్తం ఒకటే విధంగా ఉండదండి ఎవరిదైనా సరే. నేను కూడా ఏంటంటే ఆ చిన్న చెట్టు ఉంది, పెద్ద చెట్టు ఉంది. నేను పెద్ద చెట్టు దగ్గర ఎందుకు ఉన్నానంటే మెయిన్గా ఏంటంటే ఇక్కడ పెద్ద చెట్లకు ఎక్కువగా నల్లి అటాక్ కావట్లేదు. కాకపోతే అది అటాక్ అయినట్టు మనకు కనబడదు. వెనకాల మొత్తం పెద్ద చెట్టుకి గీకి గీకి ఇటు చూస్తున్నారు కదా, కింద గీకి గీకి ఏం చేస్తుంది అంటే మనకు దీంట్లో ఉన్న రసాలన్నీ పీల్చుకొని మనకు ఒక 15 రోజుల తర్వాత తెలుస్తుందండి. మీరు లేట్ చేసి తోటకు రాలేదు, మా పెద్ద తోటకు రాలేదు, చిన్న తోటలకు వస్తాయంటే చాలా పొరపాటు అండి. మీరు కంపల్సరీ ఈ ఎర్రనల్లి కానివ్వండి, తామర పురుగు కానివ్వండి, అదేవిధంగా మనకు ఇప్పుడు గ్రోత్ రావాలి, అదేవిధంగా కంపెనీ మందులు రావాలంటే, కంపెనీ మందుతో రావాలంటే మనం ఎలాంటి మందులు కొట్టాలి? గత 3-4 సంవత్సరాల నుంచి మనం నల్లికి మందులు కొడతా ఉన్నాము. కాకపోతే మనం 2 సంవత్సరాల నుంచి చాలా బెస్ట్ మందులు వచ్చేసరికి కొడుతూనే ఉన్నాము. అదేవిధంగా నేను ఇంతకుముందు మీకు క్యామ్లెస్ గురించి చెప్పాను, డిసైడ్ గురించి చెప్పాను, అదేవిధంగా ప్రొసైడ్ గురించి చెప్పాను. కాకపోతే క్యామ్లెస్ మంచిగానే మనకు గ్రోత్ వచ్చింది. అదేవిధంగా మనకు అన్ని రకాల పురుగు పోయింది, అన్ని రకాల మనకు దోమలన్నీ పోయాయి. కాకపోతే ఇప్పుడు ఎర్రనల్లి పోదు, క్యామ్లెస్ ఎర్రనల్లి పోదు అండ్ మనకు తామర పురుగులు పోవన్నమాట. వాటికి మనం ఏ మందు కొట్టాలో ఇప్పుడు మీకు వీడియోలో చూపెడతాను. మెయిన్గా ఇప్పుడు కొసలు మాడుతున్నాయి. మీరు దయచేసి పెద్ద తోటలు ఉన్న వాళ్ళు, చిన్న తోటలు ఉన్న వాళ్ళు గమనించండి. మనకు ఈ కొసల దగ్గర రాకున్నా కానీ పెద్ద తోటలు వచ్చేసరికి ఇంద మనకు వేరే ఆకుల కింద చూడండి, మనకు నల్లి అనే మొత్తం గీకి గీకి మనకు ముడత కింద ఆకులో కనబడతా ఉంది. అది ఆకు వచ్చేసరికి కొంచెం ఎల్లోగా అండ్ మనకు తోట కూడా నల్లగా, ఎక్కువగా నల్లగా ఉంటే కూడా ప్రాబ్లము, మరీ ఎరుపుకుంటే కూడా ప్రాబ్లం అండి. మనకు కొంచెం గ్రోత్ ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం లైట్గా గ్రీన్గా అండ్ లైట్ గ్రీన్లో రావాలన్నమాట. అప్పుడు మనకు తోట ఆరోగ్యంగా ఉన్నట్టు అర్థము. కంపల్సరీ మీరు ఎలాంటి మందులు అంటే నేను రేపు కొట్టడానికి వచ్చేసరికి ఎక్స్పోనస్ ఏంటంటే బిఎస్ఎఫ్ కంపెనీ వాళ్ళది ఎక్స్పోనస్ మనము 3 సంవత్సరాల నుంచి కొడుతున్నాము. దీనివల్ల మనకేమొస్తుంది మెయిన్ రీజన్ చెప్తా వినండి. మెయిన్గా మనకు ఆ నల్లి తామర పురుగు అంటే మనకు పువ్వులో ఉండే తామర పువ్వు మనకు కంట్రోల్ అవుతుంది, చాలా చాలా ఎక్సలెంట్గా కంట్రోల్ అవుతుంది. అదేవిధంగా మనకు కొసలు మాడడం కానివ్వండి, కొసలు మాడడం కూడా 100% కవర్ అవుతుంది. అదేవిధంగా గ్రోత్ అనమాట. గ్రోత్ ఎక్సలెంట్గా వస్తుంది. ఏ కంపెనీ మందుతో రాదండి. కాకపోతే ఎక్స్పోనస్తో మనకు చిక్కటి గ్రోత్ అండ్ సన్నటి గ్రోత్ వస్తుందండి. పూత బాగా వస్తుంది. అదేవిధంగా మనకు సైడ్ కొమ్మలు బాగా వస్తుంది అండి. చెట్టు చాలా గుబురుగా అయిపోతుంది అనమాట. అంటే ఒకటి మనకు పెద్ద చెట్టుకి చాలా గుబురుగా అవుతుంది. చిన్న తోట ఉంటే చిన్న కనబడుతుంది మీకు. కానీ పెద్ద తోట ఉన్న వాళ్ళు మాత్రం మనకు దబ్బున, అంటే కొంచెం లైట్గా కమ్ముకోవాలనుకునే తోట మాత్రం దబ్బున కమ్ముకుంటుంది అనమాట. ఎక్స్పోనస్ మనకు అందరికి తెలుసు కదా, దీంట్లో బ్రోఫెనిలిడ్ ఉంటుంది అనమాట. అది వచ్చేసరికి 300 GL అన్నమాట. మనకు అలెక్టో వేరు అండ్ ఎక్స్పోనస్ వేరు అండి. అంటే మందులు సేమ్ కాకపోతే ఈ జిఎల్ అనేది వేరు ఉంటుంది అనమాట. జిఎల్ అంటే మనకు ఏంటంటే వాళ్ళు వేరే టెక్నికల్ దీంట్లో కలుపుతారు. ఎక్స్పోనస్లో కలిపినట్టు అలెక్టోలో కలపరు, బ్రోఫియాలో కలిపినట్టు మనకు అలెక్టోలో కలపరు అనమాట. కాకపోతే మనకి ఏంటంటే కంపెనీ వాళ్ళు చెప్పకుండా టెక్నికల్ కలుపుతారు. మీరు కంపల్సరీ అది గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మనకు ఎక్స్పోనస్ కొట్టడం వల్ల మనకు సన్న పురుగు, లద్దె పురుగు, కాయదొలుచు పురుగు అండ్ మనకి ఏంటంటే ఇంకా ఏం ప్రాబ్లం వస్తుంది మనకు మిర్చిగా గుడ్డు పూత వస్తూ ఉంటుంది అనమాట. ఇగో కాయలు చూడండి ఇట్లా వంకరగా రావడం, అదేవిధంగా ఇలాంటి రోగాలు వస్తూ ఉంటాయి అనమాట. ఆ మిర్చి కూడా పోతుంది అనమాట. ఈ విధంగా మనకి ఎక్స్పోనస్ పనిచేస్తుంది. దీంట్లో మనం ఏ మందు కలుపుకోవాలి అది కూడా చాలా కష్టమైన విషయం అనమాట. ఏం కలుపుకోవాలంటే మనము ధనుక కంపెనీది ఓమైట్ కలుపుకుంటే మాత్రం మనకు ఎర్ర నల్లి రుద్దుతి అనేది చాలా విధంగా మంచిగా మనకు కాపాడుతుంది అనమాట. కంపల్సరీ మనకు ఎర్ర నల్లికి అనేది ఏంటంటే తక్కువ రేట్లో ఓమైట్ అనమాట. మనకు చాలా తక్కువ రేట్లో ఉంటుంది. అదేవిధంగా కొంచెం ఎక్కువ రేట్ పెట్టుకోవాలంటే మనకు ఇండోఫిల్ వాళ్ళది సిస్మేట్ అందరికీ తెలుసు. సిస్మేట్ దీంట్లో కలుపుకొని కొట్టుకోవచ్చు అనమాట. ఎక్స్పోనస్లో సిస్మేట్ కలుపుకోవచ్చు, ఓమైట్ కలుపుకోవచ్చు. ఈ రెండు ఎర్ర నల్లికి సంబంధించిన మందులు అనమాట. మనకు వెనక ముడత రాకుండా అదేవిధంగా కొసలు మాడకుండా ఇవి రెండు కాంబినేషన్లో కొడితే మాత్రం మనకు తోట అనేది చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మనకు 10-15 రోజుల వరకు వేరే మందులు కొట్టకున్నా అవసరం లేకున్నా కానీ మధ్యలో పూత మందులు కొట్టుకోవచ్చు. అంటే పెద్ద మందులు కొట్టుకోకుండా మనకు 1500 లోపల వేరే తక్కువ రేటు మందులు కూడా కొట్టుకోవచ్చు అనమాట. అదేవిధంగా మీరు చెప్తున్నాను, ఎక్స్పోనస్ 100% కొట్టండి, మీకు 99% మీకు రిజల్ట్ అనేది ఉంటుంది. ఎందుకంటే నేను తీసుకొచ్చాను, నేను ఎందుకు తీసుకొస్తానండి, మీకు చూపెట్టడానికి తీసుకొచ్చాను అనమాట. ఏంటంటే నేను రేపు కొట్టబోతున్నాను. ఈరోజు చీకటి అయింది, నేను పోయి తీసుకురావడానికి లేట్ అయింది. ఏంటంటే మనకేంటంటే మనకు కూడా షాప్ ఉంది కానీ మన షాప్లో ఇంత పెద్ద పెద్ద మందులు అమ్మం, విలేజ్ షాప్ కాబట్టి. ఎందుకంటే ఇది మన ఖాతా రాస్తే మాత్రం దగ్గర దగ్గర 1650, 1700 ఉంటుంది. మనం ఖాతా రాస్తే మనకు వాసిపోతుంది కాబట్టి పెద్ద మందులు అమ్మం, చిన్న మందులు అమ్ముతాం కాబట్టి ఇదన్నమాట. మీరైతే కంపల్సరీ ఎక్స్పోనస్ కొట్టండి. అదేవిధంగా దీంట్లో ఓమైట్ అయినా సిజ్మేట్ అయినా, ధనుక సిజ్మేట్ అయినా, ఓమైట్ అయినా, లేకపోతే ఇండోఫిల్ సిజ్మేట్ అయినా, ఈ రెండు కాంబినేషన్లో కొడితే మాత్రం మనకు 100కు 200% నయం ఉంటుంది అనమాట. మీకు కొసలు మండడం కూడా చాలా తగ్గుతుంది. కంపల్సరీ ఎక్స్పోనస్ కొట్టండి, అందరూ కొట్టండి. ఎందుకంటే మీకు నల్లి లేదనే ఉంటుంది కానీ ఇప్పుడు అందరూ వరి పొలాలు కోసారండి. కంపల్సరీ మీరైతే మందైతే కొట్టండి. కంపల్సరీ కొడితే మీకు రిజల్ట్ వస్తుంది కంపల్సరీ. ఓకేనా అండి? ఏమైనా డౌట్లు ఉంటే కెమెరా ద్వారా తెలియజేయండి. ఈ మందు గురించి అయితే ఈ రోజు అయితే ఈ టాపిక్ తీసేస్తున్నాను.